క్రీడలతో శారీరక ఉల్లాసం, మానసిక దృఢత్వం కలుగుతుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కల్వకుంట్ల వంశీధర్రావు అన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడాకారులు వాటిని సమానంగా స్వీకరించి ముందుకు సాగాలని సూచించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలోని మాజీ ఎంపీటీసీ కీర్తిశేషులు సూరగోని మల్లయ్య జ్ఞాపకార్థం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు వంశీధర్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రీడాకారులను పరిచయం చేసుకుని బ్యాటింగ్ చేసి మ్యాచ్ను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఈ పోటీల్లో గ్రామానికి చెందిన 14 టీములు పాల్గొనడం జరుగుతుందన్నారు. 4 రోజుల పాటు ఈ టోర్నమెంటు నిర్వహించనున్నట్టు తెలిపారు. గ్రామంలోని యువత పెద్ద ఎత్తున ఈ టోర్నమెంట్లో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
గ్రామ మాజీ ఎంపీటీసీ కీర్తిశేషులు సూరగోని మల్లయ్య గారి జ్ఞాపకార్థం ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. శ్రీనివాస్ గౌడ్, మల్లయ్య గారి కుమారుడు శ్రీనివాస్ గౌడ్ గారు ఈ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ టోర్నమెంట్లో 14 టీంలు చంద్లాపూర్ గ్రామానికి చెందిన పాల్గొనడం జరుగుతూ ఉంది. 4 రోజుల పాటు ఈ టోర్నమెంట్ను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ గ్రామ యువకులు, యువత అంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు హాజరవడం జరిగింది. వీరందరికీ ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా నా తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
మా నాన్నగారు అయినటువంటి సూరగోని మల్లయ్య గారి జ్ఞాపకార్థం ఈ టోర్నమెంట్ ఇది 3వ సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ కూడా మండల స్థాయిలో నిర్వహించాలని అనుకుంటున్నాం.